అమ్మా, మీ వెండి వస్తువుల్ని బంగారు వస్తువులుగా చేస్తాం అంటూ అమాయక ప్రజల్ని బీహార్కి చెందిన ఓ ముఠా మోసం చేస్తోంది. ఈ ముఠా నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరులో మకాం వేసింది. ముఠాకి చెందిన ఓ యువకుడు టీపీ గూడూరులోని అమాయక ప్రజల్ని గుర్తించి వారి వద్దకు వెళ్లి, అమ్మా, మీ వెండి వస్తువుల్ని తలతలలాడే బంగారు వస్తువులుగా చేయిస్తామమ్మా, నన్ను నమ్మండి అంటూ వారిని పూర్తిగా ఏమార్చాడు. దీంతో కొందరు అమాయకులు వాడి మాటలు నమ్మి వెండి గొలుసులు, పలు వస్తువుల్ని ఆ వ్యక్తికి ఇచ్చారు. ఆ వెండి వస్తువుల్ని ఏవేవో కెమికల్స్ కలిపి వాటిని కరగతీశాడు. దీంతో బాధితులు లబోదిబోమంటూ ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ఆ మోసగాడిని స్థానికులు బంధించారు. ఈ విషయాన్ని పలువురు తోటపల్లి గూడూరు N3 news ప్రతినిధికి తెలియజేశారు. వెంటనే అక్కడికి చేరుకున్న N3 news ప్రతినిధి ఈ ఘటనపై పూర్తి స్థాయిలో బాధితుల్ని విచారించగా పలు విషయాలు వెలుగులోకి వచ్చాయి. అసలేం జరిగిందో బాధితుల మాటల్లోనే తెలుసుకుందాం. పోలీసు అధికారులు స్పందించి ఇలాంటి దొంగల ముఠాలపై నిఘా ఉంచి నేరాలను అరికట్టాలని మండల ప్రజలు కోరుతున్నారు.
మెరుగు పెట్టిస్తా అన్నాడు.
నల్లగా ఉండేవి.
నల్లగా ఉండే అవి మెరుగు పెట్టిస్తాను, డబ్బులు ఏమొద్దు, మామూలుగా శాంపుల్కి చూడండి అని చెప్పాడు. సరే అని చెప్పి తీసి ఇచ్చాము. మెరుగు పెట్టించాడు, చూస్తే ఇట్లాగ అయిపోయాయి. ఫస్ట్ లావుగా ఉండేవి, ఇప్పుడు చూస్తే ఇట్లాగా అయిపోయాయి, సాగిపోయినట్టు సన్నగా అయిపోయాయి.
పెడతాను గొలుసులకి అని చెప్పి వచ్చాడు. వచ్చిన తర్వాత ఏమంటే నేను తీసి ఇచ్చా. ఇచ్చిన తర్వాత ఏందో పౌడర్ వేసి ఆ గొలుసుల్ని కరగదీసేసాడు.
కరగదీసి ఆ పౌడర్ లోపల వేసుకుంటున్నాడు,
ఆ పౌడర్ ఏమంటే లోపల బ్యాగ్లో వేసుకున్నాడు.
మోసం చేస్తున్నాడు.
నాకు మోసం చేస్తున్నాడు అని పట్టుకున్నాను. పట్టుకుంటే గొలుసులు కూడా ఎత్తుకొని పరిగెత్తిపోయాడు. ఇక్కడ మా ఊరిలో పెద్దోళ్ళకి చెప్పి ఇక్కడ తీసుకోవచ్చు.
వేస్తే వస్తాయి.
అరగంట దాకా ఉండాడండి మా ఇంటికాడ వాడు.
కరిగిపోయినా ఇగో.
తెగిపోతాయి.
అంతా గజ్జలు కూడా రాలిపోయినాయి కొంచెం.
కర్ర తీసేస్తారు కదా,
ఇక్కడ గజ్జలు కూడా కట్టేసి
వాళ్ళ వద్ద దగ్గర పోయినాయి, పక్కన పడిపోయినాయి.
బంగారం ఎంత సరే, బంగారం ఎంత జంపు ఏదైనా అంతే కదా, బంగారం అంతే కదా. మెరుగు పెట్టడం, కొద్దిగా రాల్చుకోవడం, పౌడర్ ఎత్తుకోపోవడం.
క్వాలిటీ
కట్ చేసాడు అన్ని.
కర్ర తీసేసిన చిన్న లావుండయా విరిగిపోతాయి.
అదే తెలుస్తులా, అదే
ఒక నెల కన్నా ఏముండవు, నెల దాకా వాడు ఉండవు.
అవి కొద్ది రోజులకి నెలకైనా కొత్త కొత్త 4 రోజులకి పోతాయి.
ఎందుకు చేస్తావు? మంచిగా లేనప్పుడు నీకేం పని రా నీకా? పెద్దోళ్ళు లేనప్పుడు ఏం పని పిల్లకాయల కాడ?
మనల్ని కూడా కొట్టుకోవాలా?
వాడే చేసాడా?
తిక్కల మొహం ఉంది.
మా నాన్న
జనాల్లో అవేర్నెస్ లేక వాళ్ళు క్యాచ్ చేసుకుంటున్నారు.
ముందర సరే కర్ర పెట్టి తీసుకోవాలి ఒకడు వచ్చా.
నేను లేనక్క, నేనుండి అసలు రానీనా?
ముందర అందరికి మళ్ళా
పెద్ద కాదు, పెద్ద కాదు, పెద్ద కూడా లేదు. ఎవరు చేస్తారు? అదే ఏంటంటే అది
ఈ సైకిల్ వస్తున్నా పదివి అప్పుడు చిన్న చిన్న ముసలోడు.
నీకేం పని చేస్తా? నేను ఇప్పుడు గొలుసు ఎందుకు తీయమన్నా అమ్మాయిని? ఎందుకు తీయమన్నా నువ్వు కాళ్ళు
వేరే చెప్పారు.
దమ్మా
కాళ్ళని తిమ్మన్నాను.
తీ ఏం కాదు, తీ ఏం కాదని అని చెప్తాను. కేవలం పోయలేకే.
రండి, ఓటికని తీయమంటారు, రండి.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.